రోషము కలిగిన ఏలియా ప్రయాణం అగ్ని రథాలతో ముగిస్తే ప్రవక్త అయిన ఎలీషా ప్రయాణం దేవునితో అప్పుడే మొదలయ్యింది. కష్టమైనా నష్టమైనా నువ్వు పట్టుకున్న దాన్ని నీతి అని నమ్మి గనక నువ్వు వెంబడిస్తే నీకు రెండంతల ఆత్మ ఎలీషాకు కలిగినట్లుగా దేవుడు ఇవ్వబోతున్నాడు. ఇదిగో ఇప్పుడు చెప్పబోయే ఈ సంఘటన ఏలియా మరియు ఎలీషా అనే ఇద్దరు ప్రవక్తల జీవితాలు. బైబిల్ గ్రంథంలో ఏలియా అనే ఒక రోషము కలిగిన ప్రవక్త ఉన్నాడు. ఆయన దేవుణ్ణి ఎంత గొప్పగా మహిమపరిచాడంటే అటువైపు అనేక మంది దేవుడికి వ్యతిరేకంగా నిలబడినా సరే ఇటువైపు ఒక్కడే నిలబడి దేవుని శక్తిని చాటిన మహా గొప్ప వ్యక్తి ఏలియా ప్రవక్త. ఏలియా ప్రవక్త అంటే దేవుడికి చాలా ఇష్టం. ఎంత ఇష్టమయ్యా అంటే ఆయన బ్రతుకుండంగానే, ఆయనకి మరణం లేకుండానే నువ్వు నా వద్దకు వచ్చేసి ఏలియా అని చెప్పి ఆయనతో పని అయిపోయిన తర్వాత, దేవుడు అప్పచెప్పిన పని భూమి మీద ఏలియాకి అయిపోయిన తర్వాత ఆయనకి మరణం లేకుండానే ఏలియా ప్రవక్తని దేవుడు ఆకాశానికి తీసుకొని వెళ్ళిపోయాడు. ఏలియా ప్రవక్త చనిపోలేదు. ఏలియా ప్రవక్త మరణం పొందలేదు. ఏలియా ప్రవక్తని దేవుడు తీసుకుని వెళ్ళాడు. ఏలియా ప్రవక్తని ఆకాశానికి దేవుడు తీసుకుని వెళ్ళిపోయాడు. అంత గొప్ప పని చేసిన ఏలియా ప్రవక్త తర్వాత ఎవరు ప్రవక్తగా ఎన్నుకోబడ్డారు అంటే ఎలీషా అనే ఒక వ్యక్తిని దేవుడు ప్రవక్తగా ఎన్నుకున్నాడు. ఎలీషాని దేవుడు ఎలా ఎన్నుకున్నాడు అంటే, ఏలియా ప్రవక్తని దేవుడు తీసుకుని వెళ్లే ముందు ఏలియా ప్రవక్త మరియు ఎలీషా గిల్గాలు అనే ఒక ప్రాంతంలో ఉన్నారు. అప్పుడు ఏలియా ప్రవక్త అంటున్నాడు, ఎలీషా, దేవుడు బేతేలు అనే ఒక ప్రదేశం ఉంది, ఆ ప్రదేశానికి వెళ్ళమని దేవుడు చెప్తున్నాడు, నేను వెళ్తున్నాను, దయచేసి నువ్వు ఇక్కడే ఉండు అని ఎలీషాతో అన్నాడు ఏలియా ప్రవక్త. అయితే ఎలీషా, అయ్యా నేను నిన్ను విడవనయ్యా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవనే విడవను అని ఆయన కూడా ఎలీషా ప్రవక్తతో కలిసి బేతేలుకి వెళ్ళాడు. ఇద్దరూ కలిసి బేతేలుకి వెళ్ళంగానే అక్కడ కొంతమంది వచ్చి, ఏలియా ప్రవక్తని దేవుడు తీసుకుని వెళ్ళబోతున్నాడు, అది నీకు తెలియదా అని అనగానే ఎలీషా అంటారు, మీరు ఊరకనే ఉండండి, ఇవన్నీ నేను చూసుకుంటాను, నేను ఆయనతోనే ఉంటాను అని కర్రాఖండిగా చెప్పాడు. మళ్ళీ ఏలియా ప్రవక్త ఎలీషాతో ఏమన్నాడంటే, అయ్యా ఎలీషా, దేవుడు నన్ను యెరికోకి వెళ్ళమంటున్నాడు, కాబట్టి నేను వెళ్తున్నాను, నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు. అప్పుడు కూడా ఎలీషా, నీ జీవంతోడు యెహోవా జీవంతోడు నేను మాత్రం నిన్ను విడిచిపెట్టనే పెట్టను, కష్టమైనా నష్టమైనా ఎక్కడికైనా సరే నేను నీ వెంటే వస్తాను అని ఆయన వెంటే కలిసి యెరికోకి వెళ్ళిపోయారు. యెరికోకి వెళ్ళంగానే మరికొంతమంది అక్కడికి వచ్చి ఎలీషా దగ్గరకు వచ్చి, ఎలీషా, మీ గురువుగారైన ఏలియా ప్రవక్తను దేవుడు తీసుకొని వెళ్ళబోతున్నాడు కదా, ఆ విషయం నీకు తెలుసా? నువ్వెందుకు ఆయనమ్మడి తిరుగుతున్నావు? నీ లైఫ్ ఏదో నువ్వు చూసుకో, నీ జీవితం ఏదో నువ్వు చూసుకో అంటే, మీరు ఊరకుండండి, నాకన్నీ తెలుసు, నేను అన్నీ చూసుకుంటాను, నేను ఆయనతోనే ఉంటాను అని కర్రాఖండిగా చెప్పాడు. ఆ తర్వాత ఏలియా ప్రవక్త ఎలీషాతో ఏమంటున్నాడంటే, అయ్యా ఎలీషా, దేవుడు నన్ను యోర్దానికి వెళ్ళమని చెప్తున్నాడు, కాబట్టి నువ్వెక్కడే ఉండు, నువ్వెందుకు నా వెంట వస్తావు, నేను వెళ్తున్నాను అన్నాడు. అయితే ఎలీషా, అయ్యా నేను మళ్ళీ చెప్తున్నాను, అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పుడైనా నేను ఒకటే చెప్తాను, యెహోవా జీవముతోడు నీ జీవంతోడు నేను నిన్ను విడవనే విడవను, నేను నీతోనే ఉంటాను, అది కష్టమైన నష్టమైనా సరే నీతోనే ఉంటాను అని ఎలీషా ప్రవక్త కర్రాఖండిగా చెప్పాడు. ఏలియా ప్రవక్త మరియు ఎలీషా ఇద్దరూ కలిసి యోర్దాను నది దగ్గరకు వచ్చారు. యోర్దాను నది పరవళ్ళు తొక్కుతుంది. ఎంతగా అంటే భయంకరమైన శబ్దంతో నది ప్రవహిస్తూ ఉంది. అయితే వీరిద్దరూ అటు దాటిపోవాలంటే అసాధ్యంగా ఉన్నది. ఎందుకంటే ఎంతగా ప్రవహిస్తున్న నదిని దాటాలంటే సామాన్యులు ఎవరు దాటలేరు. ఎందుకంటే యోర్దాను అంత వరవడి కలిగినది. కానీ ఏలియా ఏం చేశారంటే తన ఒంటి మీదను ఒక దుప్పటి తీసుకొని ఆ యోర్దాన్ నది మీద అలా కొట్టాడు. అంతే, యోర్దాన్ నది రెండు పాయలుగా చీలిపోయింది. వారిద్దరూ నడవటానికి ఒక చక్కని దారి ఏర్పడిపోయింది. ఎలీషా మరియు ఏలియా ప్రవక్త ఇద్దరు నడుచుకుంటూ నది దాటి వెళ్ళిపోయారు. ఏలియా ప్రవక్త అంటున్నాడు, ఎలీషా, నీవు నాతోనే ఉన్నావు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నావు, నా నుంచి నువ్వేమన్నా ఆశిస్తున్నావా? నేను నీకు ఏమి ఇవ్వాలని కోరుకుంటున్నావో చెప్పు, నేను ఇస్తాను అని అన్నాడు. అప్పుడు ఎలీషా ఏమన్నాడంటే, అయ్యా, నీకు కలిగిన దేవుని ఆత్మలో రెండు పాలు నా మీదకు వచ్చులాగా నాకు రెండంతల ఆత్మ కావాలి, నేను రెండంతలుగా జీవము కలిగిన దేవుని పని చేస్తాను, నేను అడిగేది మిమ్మల్ని అదేనయ్యా అని ఎలీషా అంటాడు. ఇప్పుడు ఏలియా అంటాడు, నువ్వు అడిగింది చాలా కష్టంగా ఉంది, ఎందుకంటే రెండంతల ఆత్మ కావాలి అంటే నీకు ఇంకా జ్ఞానం కావాలి. ఇదిగో నేను ఇప్పుడు దేవుడైన యెహోవాతో నేను వెళ్ళిపోబోతున్నాను, నేను ఆయనతో వెళ్ళిపోవటం కనుక నీకు కనబడితే, నీవు గనక నేను వెళ్ళిపోవటం కనుక నువ్వు చూడగలిగితే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఎన్నుకున్నట్టే, ఖచ్చితంగా నీ మీదకి రెండంతల ఆత్మ వస్తుంది, కాబట్టి నువ్వు కన్ని పెట్టుకొని చూస్తూ ఉండు అని అన్నాడు. అలా మాట్లాడుతానే ఉండంగానే ఆకాశం నుంచి అగ్ని రథాలు దిగి వచ్చి, ఇప్పుడు అగ్ని రథాలు రావటం, ఏలియా ప్రవక్త అగ్ని రథాలు ఎక్కటం, ఆయన వెళ్ళిపోవటం అలా స్పష్టంగా చూడగలుగుతున్నాడు. ఎలీషా సంతోషంతో ఉన్నాడు. ఎందుకంటే ఏదైతే తను చూస్తే తనకు రెండంతల ఆత్మ వస్తుందని ఏలియా ప్రవక్త చెప్పారు, అది జరుగుతుంది. ఏలియా ప్రవక్త రథం మీద వెళ్ళిపోతూ అతని మీద ఉన్న దుప్పటిని తీసి కింద పడేశాడు. ఆ కింద పడ్డ దుప్పటిని ఎలీషా తీసుకొని తన మీద వేసుకొని ఎంతో సంతోషంతో వెనక్కి తిరిగి వస్తూ ఎదురుగా ఉన్న యోర్దాన్ని చూసి ఆ దుప్పటి తీసుకొని యోర్దాన్ మీద ఒకే ఒక్క దెబ్బ కొట్టాడు. అంతే, యోర్దాన్ రెండు పాయలుగా చీలిపోయింది. ఆ యోర్దాన్ నదిలో నుంచి ఎలీషా ఒక్కడే నడుచుకుంటూ అవతలకి వెళ్ళిపోయాడు. ఇక ఎలీషా ప్రయాణం మొదలైంది. దేవునితో ఎలీషా ప్రయాణం మొదలైంది. ఏలియా అనే ప్రవక్త, రోషము కలిగిన ప్రవక్త ఏడు అద్భుతాలు చేస్తే, ఎలీషా ప్రవక్త రెండంతల ఆత్మ కలిగి పద్నాలుగు అద్భుతాలు చేశాడు. దేవుని కొరకు రోషం కలిగి నిలబడున్నాడు. దేవుని కొరకు నీతిగా నిలబడున్నాడు. కష్టమైన నష్టమైన నువ్వు నమ్ముకొని దేవుణ్ణి, దేవుని సేవకుని గనక నమ్ముకొని ఉంటే నీకు ఖచ్చితంగా దేవుడు న్యాయం చేస్తాడు. ఇలాగా ఏలియా ప్రయాణం దేవునితో ముగిస్తే, ఎలీషా ప్రయాణం దేవునితో మొదలయ్యింది.